EAMCET ఫలితాలలో ఖమ్మంలోని శ్రీ చైతన్య విద్యార్థులు ఇంజనీరింగ్, అగ్రికల్చర్ భాగాలలో పలువురు విద్యార్థులు ప్రతిభ చూపినట్లు యాజమాన్యం పేర్కొంది. 50, 100, 500 లోపు ర్యాంకుల్లో రికార్డులు సృష్టించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ర్యాంకులు సాధించిన విద్యార్థులను అభినందించారు. ఈ క్రమంలో ర్యాంకుల వివరాలు వెల్లడించారు.
ఈరోజు ప్రకటించిన ఎంసెట్ అంటే EAPCET అంటున్నారు ఇప్పుడు, EAPCET అంటున్నారు ఇప్పుడు. ఈరోజు ప్రకటించిన ఎంసెట్ 2025 రిజల్ట్స్లో శ్రీ చైతన్య తెలంగాణ జిల్లాల్లోనే ఏ ఇతర ఇన్స్టిట్యూషన్కి రానటువంటి ఘన విజయాన్ని శ్రీ చైతన్య సాధించింది. దాంట్లో భాగంగా వి కుశాల్ అనే మా ఐపీఎల్ స్టూడెంట్కి రాష్ట్ర స్థాయిలో 28వ ర్యాంకు, అదేవిధంగా వై నిశాంత్ అనే కుర్రాడికి 61వ ర్యాంకు సాధించారు. వీళ్ళిద్దరూ 100 లోపు ర్యాంకును సాధించి అద్భుతమైన రిజల్ట్ని ఈరోజు మన తెలంగాణ సమాజానికి అందించారు. అదే కాకుండా మన వరంగల్లో ఉన్న ఐపీఎల్ స్టూడెంట్స్ నలుగురికి కూడా లాస్ట్ టైము 100 లోపు ర్యాంకు వచ్చిన వాళ్ళకి కూడా 6 డిజిట్ 1 అంటే సింగిల్ డిజిట్ టాప్ 10లో ర్యాంకులు రావటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో ఈఏపీ సెట్లో వచ్చిన ర్యాంకులన్నీ కూడా ఈరోజు 1000 లోపు 15 ర్యాంకులు ఒక్క ఖమ్మం నుంచే రావటం అనేది ఈరోజు కార్పొరేట్ కాలేజీలు సైతం రాని రిజల్ట్ని ఈరోజు ఖమ్మంలో ఒకే బ్రాంచ్ నుంచి శ్రీ చైతన్య సాధించడం అనేది జరిగింది. దీని అంతటికీ మెయిన్ కారణం ఏంటంటే శ్రీ చైతన్య మొదటి నుంచి అకాడమిక్ ప్రోగ్రామ్ మీద, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ మీద, అంటే బోధించే విధానాల్లో క్వాలిటీ టీచింగ్ని, అదేవిధంగా క్వాలిటీ వర్క్ని, మంచి క్వాలిటీ మెటీరియల్ని, తర్వాత అదేవిధంగా మంచి, ఎందుకంటే ఇప్పటి వరకు రెగ్యులర్ ఇంటర్మీడియట్ నుంచి మొదలు పెడితే శ్రీ చైతన్య జూనియర్ కాలేజీల ప్రస్థానం మొన్న జరిగిన మెయిన్స్ ఎగ్జామినేషన్స్లో కానివ్వండి, నిన్న కంప్లీట్ ఇంకా రిజల్ట్ రాలేదు, నీట్ ఎగ్జామినేషన్లో, రేపు రాబోయే నీట్ ఎగ్జామినేషన్లో కానివ్వండి, ఇప్పుడు వచ్చిన ఎంసెట్ రిజల్ట్లో కానివ్వండి, శ్రీ చైతన్య నెంబర్ 1 స్థానంలో నిలవటానికి ప్రధానంగా శ్రీ చైతన్య అడాప్ట్ చేసుకున్న అకాడమిక్ ప్రోగ్రామ్, వాళ్ళ లెక్చరర్స్, అదేవిధంగా డీన్స్, ఆ ప్రోగ్రామ్ను నడిపించే విధానం ఏ సాధారణమైన ఇన్స్టిట్యూషన్కి ఎప్పుడు కూడా సాధ్యపడదు.
హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాలతో కంపేర్ చేస్తే 28వ ర్యాంక్ అనేది లాస్ట్ 10 ఇయర్స్లో ఖమ్మం జిల్లాలో ఏ విద్యా సంస్థ కానీ ఏ విద్యార్థి కానీ సాధించినటువంటి 28వ ర్యాంకు సాధించిన కుశాల్ని, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి కూడా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున అభినందనలు. అదేవిధంగా 61వ ర్యాంకు సాధించినటువంటి వాళ్ళ డిస్టిక్ట్ తెలంగాణ, హైదరాబాద్ మినహాయించి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలతో కంపేర్ చేస్తే ఈ 100 లోపు ర్యాంక్ అయినటువంటి 28, అదేవిధంగా నేషాంత్ సాధించినటువంటి 61వ ర్యాంకు కూడా మిగతా జిల్లాలతో ఎక్కడా లేనటువంటి ర్యాంక్ అది. నిశాంత్ని, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని, అదేవిధంగా ఈ 10,000 లోపు ర్యాంకులు తెచ్చుకున్న అందరు స్టూడెంట్స్ని కూడా అభినందిస్తూ, ఈ ఏదైతే ఈ ర్యాంకులు తెచ్చుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ శ్రీ చైతన్య టెక్నో స్కూల్స్లో చదువుకొని, అదేవిధంగా ఈరోజు ఇంటర్మీడియట్లో శ్రీ చైతన్య COIPL, తర్వాత సూపర్ 60, న్యూక్లియస్ స్టెర్లిన్ ప్రోగ్రామ్స్లో 2 ఇయర్స్ ఇంటర్మీడియట్ చదువుకొని ఇలాంటి ఫలితాలు సాధించారు. వీళ్ళు ఏదైతే ఈ రిజల్ట్ తెచ్చుకోవటానికి వాళ్ళ అకాడమిక్ టీము, అదేవిధంగా ప్రోగ్రాము, తర్వాత వాళ్ళ వర్కింగ్ విధానమే కానివ్వచ్చు, ఎగ్జామినేషన్ అనాలిసిస్లే కావచ్చు, ఎర్రర్ లిస్ట్లే కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఎక్కడైతే మిస్టేక్స్ చేస్తున్నారో ఆ ఏరియాస్లోకి వెళ్ళి ఇండివిజువల్గా ప్రతి క్లాస్ రూమ్లో తక్కువ స్ట్రెంగ్త్ తోటి ఎక్కువ రిజల్ట్ని తెప్పించే ఇదిలో ప్రతి స్టూడెంట్ని సక్సెస్ చేసేదానికోసం అని చెప్పేసి శ్రీ చైతన్య చేసే వర్క్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా ప్రూవ్ చేసుకున్నారని ఈ ఫలితాలు సాధించినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, అదేవిధంగా స్టాఫ్ కానివ్వండి, అడ్మినిస్ట్రేటర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానివ్వండి, ఏజీఎంలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ చైతన్య సక్సెస్లో ప్రధాన పాత్రలు పోషించి ఎవరికి వాళ్ళు శక్తి వాళ్ళ వాళ్ళ 100% ఇన్వాల్వ్మెంట్ తోటి శ్రీ చైతన్యాన్ని ఇయర్ ఇయర్ అప్గ్రేడ్ చేస్తూ టాప్ రిజల్ట్స్ని ఇస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి.